ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఫిక్స్డ్ డిపాజిట్లు వడ్డీ రేట్లు పెంపుముఖ్యంగా ఈ బ్యాంకులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీళ్ళకైతే తెలిపోదామండి. ఫిక్స్డ్ డిపాజిట్ చేద్దామని అనుకుంటున్నారా? ఎందులో వేస్తే బెటర్ అని ఆలోచిస్తున్నారా? మీరు సీనియర్ సిటిజన్ అయితే మాత్రం మీకోసం ఒక అద్భుతమైన ఎఫ్డి స్కీమ్ అందుబాటులో ఉన్నాయన్నమాట. సురక్షితమైన పెట్టుబడి ఆప్షన్ కోసం చూస్తుంటే కనుక మీకు ఎఫ్డి అనేది అద్భుతమైన అవకాశం. ప్రస్తుతం కొన్ని చిన్న ఫైనాన్స్ బ్యాంకులు మూడేళ్ల వ్యవధులతో ఎఫ్డి అనేది లపై తొమ్మిది పాయింట్ ఒకటి శాతం వరకు ఆకర్షణీయమైన వడ్డీ అందిస్తున్నాయి. ఈ వడ్డీ రేట్లు మూడు కోట్ల కన్నా తక్కువ ఎఫ్డీలు మాత్రమే వర్తిస్తాయి అన్నమాట. అన్ని బ్యాంకులకు ఎఫ్డీల పైన వడ్డీని తగ్గిస్తున్నప్పటికీ ఈ బ్యాంకులు ఇప్పటికే సీనియర్ సిటిజన్లకు తొమ్మిది శాతం కన్నా ఎక్కువ వడ్డీని అయితే అందిస్తున్నాయి అన్నమాట. ఇక ఏదైతే ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు వడ్డీ రేట్లు గమనించాలి. ఇందులో వచ్చేసి అత్యధిక వడ్డీ రేట్లు అందిస్తున్నటువంటి బ్యాంకులు ఉత్కర్ స్మాల్ మాన్ స్మాల్ ఫైనాన్స్ బ్యాంకు తొమ్మిది పాయింట్ ఒకటి శాతం వడ్డీ రేటును, north east small finance bank తొమ్మిది శాతం వడ్డీ రేటును అందిస్తుంది. జన స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ ఎనిమిది పాయింట్ ఏడు ఐదు శాతం, సూర్యోదయ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ అనేది ఏడు అంటే ఎనిమిది పాయింట్ ఏడు ఐదు శాతం, ఇక యూనిటీ స్మాల్ ఫైనాన్స్ బ్యాంకు ఎనిమిది పాయింట్ ఆరు ఐదు శాతం, ఈక్విటస్ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ అనేది ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీ రేట్లు. Reserve bank of India repo రేటును తగ్గించిన నేపథ్యంలో అనేక బ్యాంకులు తమ వడ్డీ రేట్లను తగ్గిస్తున్నాయి. ఈ క్రమంలోనే ఫిక్స్డ్ డిపాజిట్లు పెట్టుబడి పెట్టవచ్చు. చిన్న ఫైనాన్స్ బ్యాంకుల్లో పెట్టుబడి పెట్టేటప్పుడు జాగ్రత్త అవసరం. చిన్న ఫైనాన్స్ బ్యాంకుల్లో ఐదు లక్షల వరకు డిపాజిట్లు డిపాజిట్ల ఇన్సూరెన్స్ క్రెడిట్ గ్యారంటీ కార్పొరేషన్ కింద ప్రొటెక్షన్ అందించినప్పటికీ ఈ బ్యాంకుల్లో పెట్టుబడి కనుక పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలన్నమాట. ఏదైనా అవాంఛనీయ సంఘటన జరిగినప్పుడు మీ డబ్బు తిరిగి ఇచ్చేలా పెట్టుబడి డిఐసిజిసి కవరేజ్ పరిమితి ఉంచండి. ఇక సీనియర్ సిటిజన్లకు టీడీఎస్ ఆదా చేసేందుకు ఫామ్ వన్ ఫైవ్ హెచ్ సమర్పించాల్సి అయితే ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో ఇప్పుడు బ్యాంకులో ఒక లక్ష రూపాయల కన్నా ఎక్కువ ఎఫ్డీలు టీడీఎస్ తగ్గుతుంది, కానీ మొత్తం పన్ను బాధ్యత సున్నా అవుతుంది. మీరు ఫాము వన్ ఫైవ్ హెచ్ సమర్పించడం ద్వారా టీడీఎస్ తగ్గింపు మీ మొత్తం ఆదాయం మూడు లక్షల కన్నా ఎక్కువగా ఉన్నప్పటికీ అన్ని తగ్గింపు తర్వాత ఎనభై సి ఎనభై డి మొదలైనవి మీ పన్ను బాధ్యతను సున్నాగా ఉన్నప్పుడు మాత్రమే ఫామ్ ఫిఫ్టీన్ చెల్లించుతుంది. మీరు రాబోయే మూడు ఏళ్లకు మించి రాబడిన పొందాలంటే ఫిక్స్డ్ డిపాజిట్ ఆప్షన్ అయితే ఎంచుకోవాలి.